ఇవాళ వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీస్, క్యాబేజ్, క్యాప్సికమ్ ఇవి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ మనం పక్కన లైట్గా అలాగా ఫ్రై చేసుకోవాలి, అంటే పెద్ద పీసెస్ లాగా అయ్యేటట్టు. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. అంతేనండి, చాలా సులువుగా అయిపోతుంది. ఇప్పుడు నేను దీని మీదకి ఎగ్ అన్నది వేసేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా అన్నది అయిపోయింది కదా. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాళ వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజ్, బాయిల్డ్ వైట్ రైస్, పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు, పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి, కోడిగుడ్లు. మనం రెగ్యులర్గా అందరి ఇంట్లో కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, అలానే ఈరోజు నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని నేను మీకు చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేస్తున్నానండి. మనకి ఆకలి వేసినప్పుడు ఇంట్లో కాయగూరలు, కర్రీస్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు వేడివేడిగా ఏమైనా చేసుకుని తినాలంటే ఇంట్లో రైస్ ఉంటే కనుక ఇలా కోడిగుడ్లతో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీస్, క్యాబేజ్, క్యాప్సికమ్ ఇవి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్ అన్నది వేసుకోవాలండి. ఇప్పుడు అది ఫ్రై అయ్యేలోగా నేను ఇంకొక చిన్న ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయినాక ఎగ్స్ అన్నది వేసుకోవాలండి. ఈ ఎగ్స్ దాంట్లోనే వేసుకుంటే కనుక మనకి బాగా గుండె కింద అయిపోతుంది అనమాట. ఆ కాయగూరలతో వేస్తే ఎగ్స్ అన్నది బాగా కనిపించదు. అందుకని ఎగ్స్ మనం పక్కన లైట్గా అలాగా ఫ్రై చేసుకోవాలి, అంటే పెద్ద పీసెస్ లాగా అయ్యేటట్టు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద పీసెస్ కింద చక్కగా ఎగ్ అన్నది ఎక్కువ ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే మనం రైస్ మీద వేసుకున్నప్పుడు ఆ ఎగ్ తింటున్న ఫీలింగ్ అనేది బాగుంటుంది కదండి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఈ ఆనియన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్ అంతా కూడాని చక్కగా మగ్గింది కదా. దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం కావాలంటే కనుక అల్లం వెల్లుల్లి తరుగు కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అలా ఒకవేళ లేకపోతే కనుక ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది.
ఇందులో క్యారెట్ ఉన్నా కూడా క్యారెట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ నేను క్యారెట్ అయితే వేయలేదు. ఇప్పుడు నేను పెప్పర్ పౌడర్, టర్మరిక్ పౌడర్, కొంచెం గరం మసాలా, ధనియా powder, red chilli powder, red chilli sauce, soya sauce మాత్రం కొంచెమే వేసుకోవాలండి. ఈ red chilli sauce, green chilli sauce అన్నది, టమాటో సాస్ అన్నది మీ ఇష్టం అనమాట. మీ టేస్ట్కి తగినట్లుగా, మీ స్పైసీకి తగినట్లుగా వేసుకోవచ్చు. సోయా సాస్ కానీ వెనిగర్ కానీ కొంచెమే వేసుకోవాలి. కొంచెం వెనిగర్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. అంతేనండి, చాలా సులువుగా అయిపోతుంది ఎగ్ ఫ్రైడ్ రైస్. మనం బయట తీసుకుంటే కనుక ఎగ్ ఫ్రైడ్ రైస్ అప్పటికప్పుడు ఫ్రైడ్ రైస్ తినాలనిపించి, నూడిల్స్ తినాలనిపించి బయటకు వెళ్ళి తీసుకుంటారు కదా. అలా కాకుండా కొంచెం టైం అన్నది మన కోసం మనం టైం స్పెండ్ చేస్తే ఈజీగా ఇంట్లోనే టేస్టీగా అన్నది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. బయట అయితే టేస్టింగ్ సాల్ట్స్ వేస్తారండి. టేస్టింగ్ సాల్ట్స్ కానీ లేకపోతే పామ్ ఆయిల్ కానీ మన హెల్త్కి అంత మంచిది కాదు కదా. అందుకని మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను దీని మీదకి ఎగ్ అన్నది వేసేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా అన్నది అయిపోయింది కదా మన ఎగ్ ఫ్రైడ్ రైస్. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. మీరు ఎలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తారన్నది మాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన misan Vantillu సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.